హలో అండి, ఈరోజు నిమ్మ ఆవకాయ మీకు చేయడం నేను షార్ట్ వీడియో చేస్తున్నాను. ముందుగా నిమ్మకాయలు తీసుకుని శుభ్రంగా కడుక్కుని తుడుచుకోవాలి, తడి లేకుండా. నిలువుగా కట్ చేసుకున్న తర్వాత ముక్కలు చిన్నగా అడ్డంగా కట్ చేసుకోవాలి. ఇంకా చిన్నవైనా పర్వాలేదు, ఈ విధంగా కాకపోయినా చిన్నవైనా బాగుంటాయి. ఎందుకంటే ఉప్పు కారం బాగా పడుతుంది. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇందులో ముందుగా నేను పసుపు, తర్వాత కారం, ఉప్పు కూడా వేస్తున్నాను. చూడండి, ఈ ఉప్పు వేసిన తర్వాత ఇది ఆవపిండి. ఆవపిండి కూడా వేసుకోవడం వల్ల అన్ని మూడు సమానంగా వేసుకోండి చాలు, ముక్కలకి సగభాగం రావాలి. ఇప్పుడు మెంతులు వేస్తున్నాను. మెంతులు తర్వాత వెల్లుల్లి ఎక్కువగా దంచి వేసుకుంటే చాలా టేస్టీ ఉంటుంది, గ్రేవీ కూడా ఉంటుంది. ఇది నేను నువ్వుల నూనె వేసుకుంటున్నాను. నువ్వుల నూనె అంటే గానుగ నూనె అంటారు, అది వేసుకుంటే పచ్చడి బాగుంటుంది, నిలవ ఉంటుంది. ఇది ఒక అరగంట ఎండలో పెట్టుకుని జాడి శుభ్రంగా తుడుచుకుని జాడీలో పెట్టుకుంటే సంవత్సరం వరకు పాడవదు. నిమ్మకాయ కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి గ్రేవీ అయితే వెంటనే వాడచ్చు, ఒక వారం రోజులకి మెత్తగా అవుతుంది. Thank you.